Venkateswara Swamy మా ఇలవేలుపు. ఆయన యొక్క ఆశీర్వాదంతోనే అన్నమయ్య కీర్తనలు ఎన్నో గానం చేయడం జరిగింది, జరుగుతుంది కూడా. వాటిల్లో ముఖ్యమైనటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానంలో పాడినటువంటి పాటలు ఏంటంటే, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద. ఈ కూటమి ప్రభుత్వం గనక గెలిచినట్లయితే నేను నూట ఎనిమిది దేవాలయాల్లో భక్తి సంకీర్తనలు చేస్తానని చెప్పని దేవుడికి, ఆ వెంకటేశ్వరుడికి మొక్కుకున్నాను.
మంగళగిరికి చెంది ముంబైలో స్థిరపడిన రేడియో టీవీ ప్రముఖ గాయని, అన్నమయ్య కీర్తనలు ఆలపించడంలో కీర్తి గడించిన వరలక్ష్మి నారాయణం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని ఆదివారం సాయంత్రం సందర్శించారు.
ఇదేదో పూజలు చేయాలమ్మా,
యాదృచ్ఛికంగా దేవాలయానికి వెళ్లిన మంగళగిరి టైమ్స్ ప్రతినిధికి ఇంతకు ముందే వరలక్ష్మి నారాయణం పరిచయం ఉండటంతో వారిని కలవటం జరిగింది. ఇదే సందర్భంలో భక్తులు బాజేటి సుజాత, బాజేటి శ్రీదేవి, అలాగే జి మురహరిరావు, జంజనం పాండురంగారావు, అంగా ఉపేంద్రవర్మ దంపతులు వరలక్ష్మి నారాయణను కలిసి సంతోషం వ్యక్తం చేశారు. మంగళాద్రి క్షేత్రంలో బాల్యం గడిపిన వరలక్ష్మి నారాయణం భక్తులతో పలు విషయాలు ప్రస్తావించారు.
మురహరి గారు చెప్తున్నారు.
మాకు ఇప్పుడు మా గురువు గారు వీరు ఇప్పుడు స్వామివారి సేవలో మేము ఉంటాం, ఆయన మమ్మల్ని పిలుస్తాడు, మేము ఆ సేవలో మేము పాల్గొంటాం.
అదే ఇంకా చెప్తున్నాను, మన వెంకటపాలెం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నారు, పెద్దది కట్టుంది కదా వెంకటపాలెం అమరావతి.
ఎక్కడమ్మా?
అక్కడ కూడా ముత్యాల పందిరి వాహనం కైంకర్యం వచ్చాయి. రేపు టెన్త్న డొనేట్ చేస్తున్నాం వాహనం ఎల్లుండి.
ఓ టెన్త్నా?
ఓకే ఓకే.
తిరుపతి దేవస్థానం వాళ్ళు కట్టారు.
నేను నిన్నే పాడొచ్చాను అక్కడ.
అక్కడ నిన్న
నిన్నే వెంకటాయపాలెం.
అదే ఫస్ట్ రేపు ఫిబ్రవరి ఫోర్త్న రథసప్తమి ఉంది కదండి, అప్పుడు వాహనోత్సవానికి స్టార్ట్ అయ్యేటట్టుగా.
ఓ
సో బిగ్ స్పాన్ ఈసారి కూడా బాగా చేద్దామా. అక్కడ కూడా వచ్చేది.
ఫొటోస్ పంపుతారుగా నాకు.
షూర్ షూర్ షూర్.
నేను మిమ్మల్ని కాంటాక్ట్లో ఉంటాను. నేను వరలక్ష్మి బాంబే అని పెట్టేస్తాను.
ఓకే.
Thank you అమ్మా.
వాళ్ళు బాగా నేనే నమ్మలే ఇప్పుడు ఆయన రావటం అంటే తక్కువ వస్తా, అప్పుడప్పుడు కార్యక్రమం ఉన్నప్పుడు వస్తారు.
అదే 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 అదే
గుంటూరు గుంటూరు అమ్మాయిది గుంటూరు మా మిస్సెస్ది, లలిత ఇటు.
ఈ విషయ సమాచారాన్ని మంగళగిరి టైమ్స్ వీక్షకుల కోసం తెలియజేయవలసిందిగా కోరిన వెంటనే వరలక్ష్మి నారాయణం తన జీవన ప్రస్థానాన్ని మంగళగిరి టైమ్స్తో పంచుకున్నారు.
నా స్టడీస్ అంతా గుంటూరు. సుమలత ఉంది కదా, సుమలత సుమలత మేమందరం కూడా కలిసి విఘ్నేశ్వరాయ నమః ఓం. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః ఓం. వెంకటేశాయ నమః ఓం. నా పేరు వరలక్ష్మి నారాయణం. రేడియో మరియు టీవీ ఆధ్యాత్మిక గాయనిగా అందరికీ సుపరిచితురాల్ని. నేను పుట్టింది గుంటూరు జిల్లా బ్రాహ్మణ కోడూరు. బ్రాహ్మణ కోడూరులో మా పెదనాన్నగారు చక్కని సంగీత విద్వాంసులు వారు. మాధవపెద్ది సత్యం గారు, మా పార్థసారథి పెదనాన్నగారు ఇద్దరు కలిసి పాటలు పాడటం ఒకటి, నాటకాలు వేయటం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా చూడటం వల్ల నాకు కూడా సంగీతం మీద ఆసక్తి ఏర్పడిందో ఏమో మరి, ఐదో ఏట నేను మొట్టమొదటిసారిగా మా నాన్నగారు నరసింహమూర్తి గారు, మా అమ్మ రాజలక్ష్మి గారు, వాళ్ళు గుంటూరు దగ్గర హేమలత టెక్స్టైల్స్లో ఆయన మేనేజర్గా వర్క్ చేసేవాళ్ళు. కల్చరల్ ఈవెంట్స్ ఏమన్నా ఉండేటట్లయితే నాన్నగారికి చెప్పేవాళ్ళు. అప్పుడు చిత్తూరు నాగయ్య గారు, బందా కనకలింగేశ్వరరావు గారు ఇలాంటి మహామహులందరినీ కూడా ఆ రోజున సభకు వారు తీసుకొని రావడం జరిగింది. ఆ సమయంలో ఒక ఆర్కెస్ట్రా స్టేజ్ మీద ఎవరో పాడుతూ ఉండగా మా నాన్నగారి స్నేహితులు కృష్ణమూర్తి గారిని ఉన్నారు. వారు బంగారు గొంతుతో చెప్పారు, ఏమనంటే, మన వరలక్ష్మి పాడుతుంది కదా మీ అమ్మాయి, ఒక రెండు పాటలు ఆ స్టేజ్ మీద పాడిచ్చు అని చెప్పి చెప్పారనమాట. వెంటనే నాన్నగారు ఒప్పుకొని స్టేజ్ మీదకి వెళ్ళారు. విత్ ఫుల్ ఆర్కెస్ట్రాలో ఐదేళ్ల వయస్సులో లవకుశ చిత్రంలోని పాటలు, వినుడు వినుడు రామాయణ గాథ అని కానీ, లేకపోతే డాక్టర్ చక్రవర్తి, అట్లా రెండు పాటలు అనుకున్నటువంటి వాళ్ళు నా పాట విని వాళ్ళు ఐదు పాటలకి పెంచారు. ఆ సమయంలో చిత్తూరు నాగయ్య గారు, బందా కనకలింగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. వాళ్ళు ఎంతో ఆశీర్వదించి నువ్వు పెద్ద గాయనీమణి అవుతావు అని చెప్పినని వారు దీవించటం వల్ల నేను ఈ రోజున ఇంత దాన్ని అయ్యానని చెప్పినని నేను అనుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత గుంటూరు మంగళగిరిలోనేమో చైల్డ్హుడ్ అంతా జరిగింది నాది. చింతకింది కనకయ్య హై స్కూల్లో టెన్త్ క్లాస్ దాకా చదివాను.
అప్పుడు కూడా ఏదన్నా కాంపిటీషన్స్ ఎక్కడున్నా సరే స్కూల్ తరఫున నన్ను పంపించేవాళ్ళు. అక్కడ నేను పాటలు పాడి మన స్కూల్కి ఫస్ట్ ప్రైజులు తెచ్చేదాన్ని. ఆ తర్వాత గుంటూరు ఉమెన్స్ కాలేజీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఉమెన్స్ కాలేజీలో సరోజిని గారు, నేను మ్యూజిక్ గ్రూప్ తీసుకున్నాను. అక్కడ మ్యూజిక్ మేడం నాకు సరోజిని గారు. ఆవిడకి నేను పాడే పాటలు అంటే చాలా ఇష్టం. ఆవిడ కూడా ఎక్కడైనా సరే కాంపిటీషన్స్ జరిగితే వెంటనే పంపించి నన్ను ప్రోత్సహించేవాళ్ళు. ఆ ప్రోత్సహించినటువంటి కారణంగా నేను ప్రతి చోట కూడా మొదటి బహుమతులే తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. అట్లాగే సినీ సింగర్స్ అందరితో కలిసి పాడినటువంటి అనుభవం నాకుంది. ఘంటసాల గారితో పదేళ్ల వయసులో బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో మాంగళ్య బలం అనేటువంటి చిత్రంలో ఆకాశ వీధిలో అందాల జాబిలి అనేటువంటి సాంగ్తో ప్రారంభించాను. తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారితోనూ, మాధవి సత్యం, పిఠాపురం, జానకి, సుశీల, ఇలా వసంత, ఆనంద్ గారు, ఒకళ్ళు కాదు అందరు సింగర్స్తో కూడా నేను స్టేజ్ పెర్ఫార్మెన్సెస్ ఇచ్చేదాన్ని. ఆ తర్వాత రేడియో ఆడిషన్లో నేను సెలెక్ట్ అయ్యాను. రేడియోలో కూడా వందల పైగా పాటలు పాడాను నేను. అట్లాగే టీవీలో నా మ్యూజిక్ డైరెక్షన్లో యాభైకి పైగా నా సంగీత దర్శకత్వంలో ఎన్నో పాటలు వచ్చినాయి. నా పాటలకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండేది ఆనాటి రోజుల్లో సప్తగిరి ఛానల్లో. అలా నేను పాడుతూ పైకి ఎదిగాను. తర్వాత నా భర్త గారి ప్రోత్సాహంతో మేము మచిలీపట్నం వెళ్ళటం జరిగింది. వారు హిందూ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్గా ఉండేవాళ్ళు. ఆ టైంలో నన్ను రోటరీ ఇన్నర్ వీల్ క్లబ్ ప్రెసిడెంట్గా వాళ్ళు చేశారు. వాళ్ళు చేసినప్పుడు నేను చేసినటువంటి కార్యక్రమాలకి లెక్కే లేదు. ఎన్ని సంగీత కార్యక్రమాలు, ఎన్ని సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా లేడీస్ని ఉత్సాహపరుస్తూ వాళ్ళకు అనుగుణంగా ఉండేటువంటి ప్రోగ్రాంలు నేను తయారు చేస్తూ ఉండేదాన్ని. అట్లా మచిలీపట్నంలో బాలమురళీకృష్ణ గారిని కూడా సన్మానించేటువంటి భాగ్యం కలిగింది. ఇలా ఎంతోమంది రోటరీ క్లబ్ ద్వారా సినీ సింగర్స్ని కానీ సమాజ సేవలు చేసేటువంటి వాళ్ళని కానీ నేను పిలిచేసేసి వాళ్ళకి నేను సన్మానాలు, సత్కారాలు చేయటం, మంచి మంచి కార్యక్రమాలన్నీ మచిలీపట్నంలో చేస్తూ ఉండేదాన్ని.
శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులకు వరలక్ష్మీ నారాయణం సమీప బంధువు. యోగక్షేమాల ప్రస్తావన అనంతరం శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు సోదరి వరలక్ష్మి నారాయణం గురించి ఆసక్తికర అంశాలను మంగళగిరి టైమ్స్తో పంచుకున్నారు.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నృసింహ విద్యా నృసింహ దరుణం నృసింహ స్వామే నరసింహ సకలం నరసింహ.
ఈ రోజున మన మంగళాద్రి క్షేత్రానికి, మన మంగళాద్రి క్షేత్రంలో కూడా మా పెత్తాత గారు అయినటువంటి శ్రీమాన్ కీర్తిశేషులు శ్రీభాష్యం శ్రీనివాసాచార్యులు గారు, అదేవిధంగా మా తాతగారు మాల్యవంతం వెంకటకృష్ణమాచార్యులు గారు అన్నదమ్ములు. వారి మంగళాద్రి క్షేత్రంలో ప్రాచీన కాలంలో అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఈ క్షేత్రంలో జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా, స్వామివారి కైంకర్యాలన్నీ కూడా వారు వైఖానస ఆగమయుక్తంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తూ ఉండేవారు ప్రాచీన కాలం నుంచి. అదేవిధంగా మా వంశపారంపరంగా మేము ఈ క్షేత్రంలో స్వామి సేవ చేసుకుంటూ వచ్చాం. ఈ రోజున మా అక్కయ్య గారు శ్రీమతి నారాయణం వరలక్ష్మి గారు, వీరు చిన్ననాటి నుండి ఐదో సంవత్సరం నుంచి కూడా ఈ అన్నమాచార్యుల కీర్తనలు, అన్నమయ్య భక్తి పాటలు, ఈ స్వామి యొక్క కైంకర్యంలో ఉన్నటువంటి ఈ పాటలను పాడటానికి అత్యంత ఉత్సాహంతో అప్పటి నుంచి కూడా ఈ స్వామి కార్యక్రమాల్లో చిన్న చిన్నగా పాడుతూ ఉండేవాళ్ళు. ఇవాళ రోజున ఇంతింతే ఒకటింటే విధంగా శ్రీమన్ మహావిష్ణు ఏ విధంగా అవుతే వామనావతారం ఎత్తి ఎట్లా అవుతే ఈ యొక్క లోకాల నుంచి పెద్దగా ఎత్తి ఎదిగాడో, అదేవిధంగా మా అక్కయ్య గారు ఈ రోజున బొంబాయిలో స్థిరపడి ఈ యొక్క రేడియోలో కానీ, దాని తర్వాత ఈ అన్నమాచార ప్రాజెక్టులో ఉన్నటువంటి అన్నమాచార కీర్తనలు దాదాపుగా ఒక ఐదారు వేలు పైగా పాడారు. అదేవిధంగా మన ఆంధ్ర, తెలంగాణ అట్లా అదేవిధంగా మన చుట్టుపక్కల ఉండే ఆ రాష్ట్రాల్లో పాడుతూ దేశ విదేశాల్లో కూడా మంచి కీర్తనలు పాడుతూ మన మంగళాద్రి క్షేత్రం గురించి, మన స్వామివారి గురించి కూడా ఆ యొక్క క్షేత్రం ఎక్కడ పోతే వారు వెళ్ళి ఈ అన్నమాచార కీర్తనలు పాడుతూ ఉంటున్నారో అక్కడ మన స్వామివారి యొక్క గొప్పతనాన్ని చెబుతూ అక్కడ ఉన్నటువంటి అందరికి ప్రజలకు కూడా మన స్వామి యొక్క గొప్పదనాన్ని తెలియపరుస్తూ ఉండేవాడు. చాలా కాలం తర్వాత మళ్ళీ మన మంగళాద్రి క్షేత్రానికి అక్కయ్య గారు వచ్చారు. మన మంగళాద్రి క్షేత్రంలో కూడా స్వామివారికి అన్నమాచార కీర్తన పాడుతూ స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఆ యొక్క కళ్యాణ మహోత్సవంలో సంగీత కళ్యాణం, నిత్య కళ్యాణం మన స్వామివారికి ప్రతినిత్యం జరుగుతుంది. పోయిన సంవత్సరం వైశాఖ మాసంలో స్వామివారికి సంగీత కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ యొక్క స్వామి కళ్యాణం జరుగుతున్నప్పుడు ఆ యొక్క మనం చేసినటువంటి కార్యక్రమానికి ఏ విధంగా అయితే అన్నమాచార్యులు ఆ పక్క పాట పాడారో అదేవిధంగా మన స్వామివారికి జరుగుతున్నటువంటి ఆ యొక్క కార్యక్రమాల్లో వారు ఆ యొక్క పాటలు అందిస్తూ స్వామి యొక్క పాదపద్మాలకు మళ్ళీ మా వంశం తరపున దాసోహంగా స్వామివారి పాటలు పాడుతూ ఉన్నారు. మా అక్కయ్య గారు ఇటువంటి పాటలు ఇంకా పేరు ప్రఖ్యాతులు చెంది మా మంగళాద్రి పురాధీశ్వరుడు మా యొక్క వంశానికి ఆయన ఏ కార్యక్రమం చేసినా సరే మేము ఆయనకి అర్చన చేసి ఆయన యొక్క అనుమతి తీసుకుంది ఎటువంటి కార్యక్రమం మేము మొదలు పెడతాం. అటువంటి మా వంశానికి సంరక్షకుడైనటువంటి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు పొందుతూ ఇంకా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి మా అందరికీ కూడా ఆదర్శమూర్తిగా ఉండి మా అందరిని కూడా ఒక దారిలో తీసుకొచ్చినటువంటి మా అక్కయ్య గారికి మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియపరుస్తున్నాం.
ఆ తర్వాత మచిలీపట్నం నుంచి మేము మా వారి ఉద్యోగరీత్యా తిరుపతి రావడం జరిగింది. తిరుపతి వచ్చిన తర్వాత అనేక ప్రోగ్రాంలు భగవంతుని సన్నిధిలో, వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో ఎన్నో కార్యక్రమాలు, వేల కార్యక్రమాలే చేశానని చెప్పవచ్చు. అక్కడ కూడా నా సంస్థ Awake social service and cultural organisation ప్రారంభించి ఆ కల్చరల్ ఆర్గనైజేషన్ ద్వారా ఘంటసాల స్వరాభిషేకం అని చెప్పేసి మహిళలతో మాత్రమే వంద మంది మహిళలతో నాలుగు ఎపిసోడ్స్ నాలుగు సంవత్సరాలు నేను ఘంటసాల స్వరాభిషేకం చేయటం కూడా జరిగింది. దాంతో అక్కడ తిరుపతిలో నా యొక్క పేరు కొద్దిగా మారుమోగిందని చెప్పచ్చు. అలాగే మా మన దేశ నాయకులు వాళ్ళు జరిగేటువంటి ఫంక్షన్స్లో ప్రతి ఫంక్షన్లో కూడా వరలక్ష్మి ప్రేయర్ సాంగ్ పాడితే చాలా కలిసి వస్తుంది మాకు అనేటువంటి ఇది కూడా పేరు వచ్చింది. అట్లాగా ఇందిరాగాంధీ, పివి నరసింహారావు గారులే కాకుండా మన దేశ నాయకులందరి ముందర కూడా నేను ప్రేయర్ సాంగ్స్ పాడటం జరిగింది. తిరుపతిలో ఉన్నప్పుడు అనేక ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఈ దేశం మొత్తంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నింటిలోనూ పాడటం జరిగింది. నైమిశారణ్యం, కాశీ, సింహాచలం, మన మంగళగిరి, తర్వాత పొన్నూరు వీరాంజనేయ స్వామి దేవాలయం, విజయవాడ కనకదుర్గమ్మ, అట్లాగే వేదాద్రి, యాదాద్రి, భద్రాద్రి, ఇట్లా ఎన్నో ఎన్నో దేవాలయాలు, కొన్ని వేలకు పైగా ప్రోగ్రామ్స్ దేవాలయాల్లో భక్తి గీతాలు పాడటం జరిగింది.
ఆ విధంగా నేను మా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం, నా భర్త యొక్క ప్రోత్సాహంతో నేను ఈ రోజున ఐదు వేలకు పైగా ప్రోగ్రాంలు భక్తి గీతాలు పాడటం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మేము ముంబైలో ఉంటున్నాము. ముంబైలో మన తెలుగు వాళ్ళకైతే అన్నమయ్య కీర్తనలు తెలుస్తుంది, కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళకి అన్నమయ్య కీర్తనల గురించి అంత ప్రచారం లేదు. కాబట్టి హిందీ సాంగ్స్, హిందీ భజన్స్ నేర్చుకొని నేను అక్కడ హిందీ భజన్స్ ఆరు వందల దేవాలయాల్లో అక్కడ పాడటం బాంబేలో ఈ ఆరు సంవత్సరాల్లో జరిగింది నాకు. అట్లాగా పాటలు భక్తి ద్వారా స్వామిని వెతుకుంటూ ఉన్నాను. ఇది నా పాటల యొక్క పరిచయం. ఆనంద నిలయ ప్రహ్లాద వరద భాను శశి నేత్ర జయ ప్రహ్లాద వరద, ఆనంద నిలయ ప్రహ్లాద వరద భాను శశి నేత్ర జయ ప్రహ్లాద వరద ప్రహ్లాద వరద ప్రహ్లాద వరద. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, ముద్దుగారి యశోద. ముఖ్యంగా సంగీతంలో నన్ను ప్రోత్సహించిన వారు ఉమెన్స్ కాలేజీలో సరోజిని మేడం గారు. అట్లాగే తన యొక్క సాహిత్యం ద్వారా నా చేత సంగీత దర్శకత్వానికి ప్రోత్సహించినటువంటి వారు మచిలీపట్నంలో నవ్యకవి నాదెండ్ల పురుషోత్తమ శాస్త్రి గారు. అట్లాగే నా భర్త గారు కూడా ఎంతో ప్రోత్సాహం ఉంది దీంట్లో. ఎందుకంటే నేను బిఏ బీఈడి చదివాను. చదివిన తర్వాత టీచర్ ట్రైనింగ్ కూడా అయ్యాను.
టీచర్గా చేద్దామని అనుకుంటున్నటువంటి సమయంలో వారు అన్నారు, నువ్వు పాటలు పాడుతూ ఉన్నావు కదా, నువ్వు టీచర్గా కనుక కొనసాగేటట్లయితే నీ వాయిస్ దెబ్బతింటుందేమో, అదొకటి ఆలోచించుకో. నీకు పాటలంటే ఎక్కువ ఇష్టము, కీర్తనలు గానం చేస్తూ ఉంటావు కాబట్టి నీ ఇష్టానికే నేను వదిలేస్తున్నాను అన్నప్పుడు వారు చెప్పింది ముమ్మాటికి చాలా కరెక్ట్గా తోచింది నాకు. పాటలంటే ప్రాణం కాబట్టి పాటకు పల్లవి ప్రాణం, నా జీవన జీవం గానం అని ఒక సినిమాలో కూడా అది నాకు బాగా సరిపోతుంది. కాబట్టి నేను నిర్ణయించుకున్నది ఏంటంటే పాటలకే నా జీవితాన్ని అంకితం చేద్దాము. వెంకటేశ్వర స్వామి కీర్తనలు అలాగే భక్తి గీతాలకి నా జీవితాన్ని అంకితం చేశాను. మా నాన్నగారు నరసింహమూర్తి గారు, మా అమ్మ పేరు రాజలక్ష్మి గారు. మేము మొత్తము ఐదుగురం. నేను పెద్ద, మా తమ్ముళ్ళు ముగ్గురు, ఒక చెల్లెలు నాకు. వాళ్ళలో పాడేది నేను ఒక్కదాన్నే, ఇంకెవరూ లేరు. ఆ తర్వాత మా భర్త గారు ఎన్ఏఎల్ఎన్ మూర్తి గారు, వారు చైతన్య నారాయణ కాలేజీలో కెమిస్ట్రీ ప్రొఫెసర్గా వర్క్ చేశారు. ఆ తర్వాత నాకు ఒక బాబు రవితేజ్, అతను బాంబేలో వర్క్ చేస్తూ ఉన్నారు. మేము ఇప్పుడు బాంబేలో స్థిరపడ్డాము. మరి అక్కడ కూడా అనేక హిందీ కీర్తనలతో పాటలు పాడి అక్కడ యొక్క భక్త జనులను కూడా ఆనందపరుస్తూ ఉన్నానని తెలియచేసుకుంటానికి చాలా సంతోషంగా ఉంది నాకు. నేను ముంబైలో ఉన్నా కానీ ఇక్కడ పరిస్థితులన్నీ కూడా తెలుసుకుంటూ ఉండేదాన్ని ఒక ఉత్సాహంగా. కూటమి ప్రభుత్వం వస్తుంది అని నేను చదివిన తర్వాత చాలా ఆనందం కలిగింది. కూటమి ప్రభుత్వం వస్తే చాలా బాగుంటుంది. మాది మంగళగిరి. ఇప్పుడు ఈ మంగళాద్రి పుణ్యక్షేత్రం రాజధానిగా కూడా మారిపోయింది. ఎంతో చక్కని దేవాలయాలు కట్టడంతో పాటు మంచి మంచి కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం గనక గెలిచినట్లయితే నేను నూట ఎనిమిది దేవాలయాల్లో భక్తి సంకీర్తనలు చేస్తానని చెప్పి దేవుడికి, ఆ వెంకటేశ్వరుడికి మొక్కుకున్నాను. కొన్ని కోట్ల మంది ప్రజల యొక్క కోరిక తీర్చడంతో పాటు నా కోరిక కూడా ఆ కోట్ల మందిలో నేను ఒకదాన్నిగా నా కోరిక కూడా ఆ భగవంతుడు తీర్చడం జరిగింది. అప్పుడు నేను వారు గెలిచినటువంటి మరుక్షణమే అన్నవరంలో మొట్టమొదటిగా కూటమి గెలిచినందుకు భక్తి సంకీర్తనల ప్రోగ్రాము చేశాను. ఆ తర్వాత పిఠాపురంలో రెండో ప్రోగ్రామే పిఠాపురంలో చేయటం జరిగింది. మూడవ ప్రోగ్రాము ఇక్కడ వెంకటాయపాలెంలో టీటీడీ దేవస్థానం వాళ్ళు నిర్వహించినటువంటి నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అన్నమయ్య కీర్తనలు గానం చేయటం జరిగింది. ఇట్లా ఈ కూటమి ప్రభుత్వము గెలిచినందుకు, నా కోరిక ఆ భగవంతుడు తీర్చినందుకు, ఇంత నూట ఎనిమిది దేవాలయాల్లో ప్రోగ్రాం చేస్తానని మొక్కుకున్నందుకు ఇప్పటి వరకు కూడా యాభై ప్రోగ్రాంల దాకా నేను చేయటం జరిగింది. ఇంకా యాభై ఎనిమిది, నూట ఎనిమిది కదా ఉన్నది, ఇంకా యాభై ఎనిమిది ప్రోగ్రాంల దాకా నేను చేయవలసి ఉన్నది. ఆ కోరిక తొందరలోనే భగవంతుడు నెరవేరుస్తారు అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ వయసులో కూడా నేను ఇంత ఆరోగ్యంగా కానీ చక్కగా భగవత్ కీర్తనలు పాడటానికి ఇదేంటంటే నా యొక్క కీర్తనల బలమే అది. ఇట్లాగే ముంబైలో కూడా చాలా కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం గెలిచినందుకు నేను చేస్తూ ఉన్నాను. నా జీవితం అంతా కూడా భగవద్ ధ్యానంలోనే గడపాలని, ఆ స్వామివారి కీర్తనలతోనే కాలం గడపాలని నా యొక్క కోరిక. మీ అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియచేసుకుంటున్నాను. వరలక్ష్మీ నారాయణం, రేడియో మరియు టీవీ గాయని, ముంబై మరియు Tirupati. Thank you, thank you to all. శరణు శరణు సురేంద్ర సన్నుత, శరణు శ్రీ సతి వల్లభ, శరణు రాక్షస గర్వ సంహర, శరణు వెంకటనాయక, శరణు శరణు సురేంద్ర సన్నుత, శరణు శ్రీ సతి వల్లభ. కమలధరుడును కమలమిత్రుడు కమల శత్రుడు పుత్రుడు, క్రమముతో మీ కాంతలీపుడు కాచినారెచ్చరికయా కాచినారెచ్చరికయా. శరణు శరణు సురేంద్ర సన్నుత, శరణు శ్రీ సతి వల్లభ, శరణు శ్రీ సతి వల్లభ, శరణు శ్రీ సతి వల్లభ. నమో వెంకటేశాయ నమః.